జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండలో తహసీల్దార్ ప్రసాద్ అధ్యక్షతన గ్రామసభ జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా పథకాల లబ్ధిదారులు ఎంపిక కోసం ప్రభుత్వం చేపట్టిన గ్రామ సభలు రెండో రోజు బుధవారం గందరగోళంగా జరిగాయి. ఎన్నిసార్లు దరఖాస్తు తీసుకుంటారని కొందరు, ఆత్మీయ భరోసా జాబితాలో తమ పేర్లు ఎందుకు రాలేదని మరికొందరు ఇలా అడుగగా అధికారులకు ప్రజల నుంచి నిలదీతలు తప్పడం లేదు.
రైతు రుణమాఫీ ఏమైంది? మరి మీటింగ్ ఎందుకు పెట్టాలి? మీరు మీటింగ్ పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా పబ్లిక్ అయితే మీటింగ్ ఎందుకు సార్? ఎవరికి ఏమి ఇస్తారు? ఏమి ఇస్తారు? మీరు సీరియస్ తీసుకోండి.
మనది కాదు.
ఎందుకంటే ఆమె ఆవేదన సార్,
మళ్ళీ లేదని
ఆమె ఆవేదన సార్. అది వన్ ఇయర్ కాకపోతే మీకు ఇయ్యాల రేషన్ కార్డు ఇస్తే మరి ఎప్పుడు వస్తుంది అనేది మా నమ్మకం.
నచ్చితే ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు. ఏ ప్రభుత్వం ఇచ్చింది? బీజేపీ ఇచ్చిందా? టీఆర్ఎస్ ఇచ్చిందా? ఎన్ని ఇచ్చింది? మళ్ళీ అన్ని కూడా కావాలని.
రాజకీయం చేస్తున్నాడు ఎటువైంది? రాజకీయం చేస్తున్నాడు ఎటువైంది?
పబ్లిక్ ఏదో పడతాం, నీకెదురు పడతాం, మళ్ళీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?